నా పేరు గాజులపల్లి సుబ్బారెడ్డి. నేను మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల pullayapalle, udayagiri మండలం, nellore జిల్లాలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను, ఎస్జిటి. అయితే నేను ఈ మధ్య రెండు వేల ఇరవై మూడులో ఆ పాఠశాలకు వెళ్ళడం జరిగింది. అప్పుడు అక్కడ రోల్ మనకి ఇరవై ఎనిమిది ఉంది. దాన్ని ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే చాలామంది విద్యార్థుల్ని ప్రోత్సహించి దాదాపుగా ముప్పై ఎనిమిదికి ఆ సంవత్సరం రోల్ చేయడం జరిగింది. తర్వాత సంవత్సరంలో ఆ రోల్ని నలభై ఎనిమిది చేయడం జరిగింది. తర్వాత ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో ఆ రోల్ని అరవైకి పెంచడం జరిగింది. దీనికి కారణం udayagiri నుంచి పట్టణం నుంచి దాదాపుగా పదిహేను కిలోమీటర్ల దూరం వరకు దాదాపు పది మంది విద్యార్థుల్ని నా సొంత కారులో నేను మా మేడం గారు ఉన్నటువంటి ఆ కారులో రోజు తీసుకుని వెళ్తూ ఉన్నాం. అలాగే అన్నంపల్లిని ఒక పాఠశాలను మూసేయడం జరిగింది గతంలో. దానికి సంబంధించి విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలకు వెళ్తుంటే వారికి ఒక దాతల సాయంతో ఒక ఆటోని కేటాయించి ఆ దాత వారిని సేకరించి తీసుకొని రావడం జరుగుతుంది. అలాగే ఈ ఉపాధ్యాయుల కొరత ఉండడంతో దాతల సాయంతో ఒక విద్యా వాలంటీర్ కూడా నియమించడం జరిగింది. ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి వారి భవిష్యత్తుకి మంచి బాట వేస్తాయని చెప్పి ఆ తల్లిదండ్రులకి అలాగే గ్రామ పెద్దలకి తెలియజేసి హామీ ఇచ్చి వారందరినీ దాదాపుగా ప్రైవేట్ పాఠశాల వెళ్ళి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది పిల్లల్ని ఈ మధ్య కాలంలో మా పాఠశాలలో చేర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంలో వారు మా హామీని నమ్మి మా పాఠశాలకు వచ్చిన సందర్భంలో నాకు ఇటీవల రాసినటువంటి dsc రెండు వేల ఇరవై ఐదులో T G T trained graduate teacher maths T G T maths post రావడం జరిగింది. ఈ మ్యాథ్స్ పోస్టు వచ్చినప్పటికీ నాకు జోన్లో మూడు జిల్లాలకు సంబంధించి గుంటూరు జోన్ త్రీలో యాభై రెండో ర్యాంక్ వచ్చింది. నాకు కాల్ లెటర్ వచ్చినప్పటికీ ఆర్జేడీ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు, మీరు వెరిఫికేషన్ రాలేదని. నేను వారికి రాతపూర్వకంగా నేను వెరిఫికేషన్ రావడం లేదు, ఇక్కడ నేను పాఠశాలలో ఇబ్బందిగా ఉంది, నాకు ఈ కమిట్మెంట్స్ చాలా ఉన్నాయి, దీని ద్వారా నేను రావడం లేదు, కాబట్టి నా పోస్ట్ని నా మెరిట్లో ఓపెన్లో మెరిట్లో నా తర్వాత ఉన్న అభ్యర్థికి కేటాయించమని మనవి చేస్తూ ఒక రాతపూర్వకంగా తెలియజేయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో నేను మా పాఠశాలను వదిలి వెళితే నేను నన్ను నమ్ముకొని వచ్చినటువంటి ఈ అరవై మంది విద్యార్థులకి అన్యాయం జరిగే అవకాశం ఉంది. నాలో నా లేని ప్లేస్ని తర్వాత ఎవరు వచ్చినా తీర్చేయలేరనే నమ్మకంతో నేను ఖచ్చితంగా నేనే ఉండి వారి కనీసం ఒక రెండు మూడు సంవత్సరాలు వారిని బాగా ట్రైన్ చేసి ఒక లైన్లో చేసిన తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళినా కూడా ఇబ్బంది లేదనే విధంగా ఆ పాఠశాలను తీర్చిదిద్ది ఆ పాఠశాలను మండలంలో జిల్లాలోనే ఒక ఉన్నతమైన పాఠశాలగా తీర్చిదిద్దానని తెలియజే దానికోసం నేను ఈ tgt జాబ్లో నాకు మంచి భవిష్యత్తు ఉన్నప్పటికీ ప్రతి తర్వాత మంచి అధికారి స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా నేను ఆ పోస్ట్ని వదులుకొని ఇక్కడే ఎస్జిటిగానే కొనసాగడానికి నిర్ణయించుకున్నాను.